విజయవాడలో గంజాయి గ్యాంగ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. గంజాయి సేవిస్తున్న పదిహేడు మందిని అదుపులోకి తీసుకున్నారు. గంజాయి రవాణా స్థావరాలపై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. గంజాయి కేసులపై ప్రత్యేక నిఘా పెట్టామని సిపి రాజశేఖరరావు తెలిపారు. గంజాయి రవాణాలో చాలామంది పాత్ర ఉందని అన్నారు. విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గత ఐదేళ్లలో ఏడు వందల పంతొమ్మిది గంజాయి కేసులు నమోదైనట్లు ఆయన వెల్లడించారు.
ఫోర్ కేసెస్లో మనం ఈరోజు పదిహేడు మందిని ఈ గంజా కేసెస్లో ఇన్వాల్వ్ అయిన పదిహేడు మంది నిందితుల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. సో ఆ సందర్భంగా మీకు అందరూ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల ప్రణాళికని రూపొందించుకుని ముందుకు పోతున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే. సో ఇందులో భాగంగా విజయవాడ కమిషనరేట్ పరిధిలో కూడా మీకు అందరికీ తెలుసు, టాస్క్ ఫోర్స్ మనకు ఉంది. అందులో టాస్క్ ఫోర్స్తో పాటు A N T F, anti narcotic task force అనే విభాగాన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఏర్పాటు చేయబోతుంది. మనం కూడా మన కమిషనరేట్లో కూడా ఒక మల్టీప్రాంగ్ స్ట్రాటజీతో ఈ గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. ముఖ్యంగా నిన్ననే మీరు చూశారు, we have invited citizens, ముఖ్యంగా కొందరు యూట్యూబర్స్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి కొన్ని వీడియోస్ తయారు చేయమని చెప్పేసి వారిని కోరడం జరిగింది. సో తద్వారా ప్రతి కాలేజీలో కావచ్చు, ప్రతి కార్నర్లో కావచ్చు మీటింగ్స్ ఏర్పాటు చేసి దీని మీద అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశంగా ముందుకు పోతున్నాం.
విజయవాడలో గంజాయి గ్యాంగ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. గంజాయి సేవిస్తున్న పదిహేడు మందిని అదుపులోకి తీసుకున్నారు. గంజాయి రవాణా స్థావరాలపై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. గంజాయి కేసులపై ప్రత్యేక నిఘా పెట్టామని సిపి రాజశేఖరరావు తెలిపారు. గంజాయి రవాణాలో చాలామంది పాత్ర ఉందని ఆయన చెప్తున్నారు. విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గత ఐదేళ్లలో ఏడు వందల పంతొమ్మిది గంజాయి కేసులు నమోదైనట్లు సిపి వెల్లడించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
యస్మూర్తి, ప్రస్తుతం చూసుకుంటే కనుక విజయవాడ నగర పోలీస్ కమిషనర్ చూసుకున్న గంజాయి స్థావరాల మీద కానీ అదే గంజాయి సేవించే కానీ చూసుకుని ఉక్కుపాదం మోపారని చెప్పుకోవచ్చు. అయితే కనుక ఏదైతే ఉందో రాజశేఖర్, సిపి రాజశేఖర్ ఏదైతే బాధ్యత చేపట్టి నుంచి కూడా చూసుకుంటే కనుక దాదాపు డెబ్బై ఏడు మందిని అదుపులో తీసుకోగా నూట ఎనభై ఐదు కేసులు గంజాయిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే కనుక వీళ్ళ మీద కూడా పలు కేసులు నమోదు చేయడం కూడా జరిగింది. అయితే కనుక ఇటీవల కూడా చూసుకుంటే కనుక ఇంత టాస్క్ ఫోర్స్, అదే కనుక లా అండ్ ఆర్డర్, క్రైమ్ వీళ్ళంతా కూడా కలిసి వర్క్ చూసుకుంటే కనుక నలభై పదిహేడు మంది అరెస్ట్ చేసి నలభై ఆరు కిలోల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ విధంగా చూసుకుంటే కనుక గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే కనుక ఏదేమైనప్పటికీ కూడా దాదాపుగా నూట డెబ్బై ఎనిమిది కేసులు నమోదు చేశారు. అలాగే ఎనిమిది వందల నూట ఎనభై నాలుగు కేసులు గంజాయిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే కనుక ఎన్డీఏ కూడా ఏర్పడిన రెండు నెలల్లోనే చూసుకుంటే గంజాయి ఎగుమతుల మీద కానీ ఎక్కడైతే గంజాయిని పెంచుతున్నారు అంటే ఏదైతే ఉందో ఏజెన్సీ ప్రాంతాల నుంచి కూడా గంజాయిని కూడా దిగుమతి అవ్వకుండా కూడా కట్టు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ గంజాయి సేవించే వాళ్ళు అలాగే ఈ గంజాయి అమ్మే వాళ్ళు కూడా చూసుకుంటే కనుక అంతా మైనర్స్, అంటే వీళ్ళంతా కూడా చిన్నపిల్లల ద్వారానే సాగిస్తా ఉన్నారని చెప్తున్నారు. దీని వెనక కూడా కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, అలాగే బడా నేతలు కూడా, బడా రాజకీయ నాయకులు కాకుండా వ్యాపారస్తులు కూడా ఉన్నారనేది కూడా సిపి రాజశేఖర్ కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ ఈ అతి కొద్ది రోజుల్లోనే కూడా ఈ గంజాయి మీద ఉక్కుపాదం మోపుతామనేది గంటరామంగా చెప్తా ఉన్నారు Rajasekhar, C P Rajasekhar. Okay.
Thank you Madhu, thanks for update.